కర్కాటక రాశివారి ఇంట్లో గత కొంతకాలం నుంచి ఈ శక్తి తిరుగుతోంది. ఆ శక్తి ఏంటి అనేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అంటే మీకు గుండె జల్లుమ్మనేటటువంటి ఒక విషయంగా దీన్ని చెప్పుకోవచ్చనమాట. అసలు ఆ శక్తి మీరు తెలియక చేసినటువంటి ఒక పని వల్ల ఆ శక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవేశించడం అనేది జరిగిందనమాట. మరి అది దైవశక్తా, దుష్టశక్తా ఏంటి అనేది మీరు వీడియో పూర్తిగా చివరి వరకు వింటే మీకంతా క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిందనమాట ఇవాల్టి రోజున. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది కర్కాటక రాశి వారికి కంటపడుతుంది. అదృష్టం ఉంటేనే ఇది వినగలుగుతారు. లేకపోతే మాత్రం మీరు చాలా నరకమే అనుభవించాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. వీడియోని పూర్తిగా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కర్కాటక రాశివారి పుట్టుకే ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చనమాట. కర్కాటక రాశివారు మీరనుకోవచ్చు, ఏమండి మేము ఎన్నో బాధలు పడుతున్నాము, మాకసలు పుట్టిన దగ్గర్నుంచి సుఖమే లేదు, మేమన్నీ కూడా కష్టాలు బాధలు నరకమే అనుభవిస్తున్నాము, మాకు సుఖమెక్కడుంది, మేమెలా అదృష్టవంతులం అవుతాము అన్న సందేహం అనేది మీకు రావచ్చనమాట. అవి మీకు సమస్యలనేవి జీవితంలో ప్రతి మనిషికి కూడా ఉంటాయండి. కానీ సమస్యలకు పరిష్కారాలనేవి కూడా లేక చాలామంది కూడా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ విషయాన్ని గమనించాలి. కానీ కర్కాటక రాశి వారిది నిజంగా మీ రాశిపరంగా మీరు చాలా అదృష్టవంతులు. మీకు సమస్యలున్నప్పటికీ కూడా మీరు కర్కాటక రాశివారు చాలా వరకు బ్యాలెన్స్డ్గా ఉండే వ్యక్తులన్నమాట. మీ మైండ్ సెట్ ఏంటంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది మిమ్మల్ని అర్థం చేసుకోవాలంటే అవతల వాళ్లకి ఇంకా మంచి తెలివితేటలుండాలి. అంటే మీరు అర్థమయ్యి అర్థం కానట్లుగా ఉంటూ ఉంటారు. అది జనానికి మిమ్మల్ని అర్థం చేసుకోవడం అంటే అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే కర్కాటక రాశివారు చాలా తెలివైనవారు. వీరి ఆలోచనా విధానం కూడా చాలా టఫ్గా ఉంటుంది. అంటే కష్టాలొచ్చినప్పుడు కుంగిపోవటము, సుఖాలొచ్చినప్పుడు పొంగిపోవటము ఉండదు. ఇట్లా వీళ్ళేంటంటే జనానికి ఎక్కడా కూడా దొరకరు. ఏదైనా సరే బ్యాలెన్స్గా ఉంటారు. మీ ఆలోచన విధానం సమానంగా ఉంటుంది. కొంతమందిని మనం గమనించినట్లయితే కష్టాలొచ్చినప్పుడు అస్సలు వాళ్లని ఓదార్చడం అనేది ఎవ్వరి తరం కాదు. వాళ్ళు తట్టుకోలేరు, అసలు వాళ్ల మనసుకు అది తీసుకోలేరు. అలాగే సుఖమొచ్చినప్పుడు అలాంటి వాళ్లేంటి తెగ సంబరపడిపోతారు. వాళ్లకి ఆనందం వచ్చినా తట్టుకోలేము, వాళ్లకి బాధొచ్చినా తట్టుకోలేము. అది ఎదుటివారికి ఇబ్బందిగానే ఉంటుంది. కాని కర్కాటక రాశివారు అలా వ్యవహరించరండి. కష్టాల్లోనైనా సుఖాల్లోనైనా వీరి ప్రవర్తన అనేది తొంభై తొమ్మిది శాతం ఒకేలాగా ఉంటుంది. ఎక్కడా కూడా వీక్నెస్గా కనిపించరని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రెజెంట్ ఈ రోజుల్లో మీలాగా మైండ్ సెట్ ఉండటమంటే ఒక వరం అన్నమాట.
అదే మీరు చేసుకున్నటువంటి అదృష్టమని చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో మీలాగా ఆలోచించటమనేది చాలామంది వల్ల కాదు. ఇప్పుడు జనమేంటంటే అయితే ఎక్కువ కష్టాలొచ్చినప్పుడు బాధపడిపోతారు, లేదా సుఖాలొచ్చినప్పుడు సంబరపడిపోతారు. కానీ కర్కాటక రాశివారు కరెక్ట్గా ఉంటున్నారు ఈ రోజుల్లో. ఇప్పటి మైండ్ సెట్ ప్రకారం, ఇప్పటి కాలానుగుణంగా మీరు ఆలోచిస్తున్నారన్నమాట. కాబట్టి సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవి ఎలా వచ్చినాయో అవి అలాగే వెళ్ళిపోతున్నాయని చెప్పుకోవచ్చన్నమాట. కాబట్టి కర్కాటక రాశివారికి మీకు కాస్తో కూస్తో కష్టాలున్నప్పటికీ చేసినప్పటికీ కూడా అవి నిదానంగా వెళ్ళిపోతాయి. అవి మీ దగ్గర ఎంతకాలమూ ఉండలేవు. ఎందుకంటే మీరు దైవాన్ని గట్టిగా నమ్మే వ్యక్తులు. అలాగే మీ యొక్క మంచి మనస్తత్వం, తెలివితేటలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వస్తాయి. అయితే కర్కాటక రాశివారిని మనం గత కొంతకాలం నుంచి చూసినట్లయితే వీరికి చిన్నప్పటి నుంచి కష్టాలు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా వాటికి సొల్యూషన్ అనేది ఉంటూ ఉంటుంది. కానీ ఈ మధ్య చూసినట్లయితే గత కొంతకాలం నుంచి కష్టాలనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి. అంటే ఒక సమస్య తీరగానే ఇంకొకటి, అంటే బాధపడటం చేతకాని, అంటే బాధ అనేది వీరికి మనసులో ఉంటుంది, బయటికి ఎక్స్ప్రెస్ చేయరు, బయటికి ఎక్కడా ఎవరికీ కూడా చెప్పుకోరు, చెప్పుకోలేరు. అంటే మనం ఇందాక చెప్పినట్లుగా తట్టుకునే మనస్తత్వం అనేది ఉంటుంది. కానీ ఈ కర్కాటక రాశివారికి ఈ మధ్య తట్టుకోలేని రకంగా బాధలు వస్తున్నాయి. వీళ్లు కూడా వామ్మో ఈ కష్టాలు భరించలేకపోతున్నాము అని చెప్పి అనుకునేటట్లుగా ఈ మధ్య కష్టాలనేవి ఒక యుద్ధంలాగా వీరిని వదిలిపెట్టకుండా వీరి చుట్టూతా దాడి చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. వీరి చుట్టూ తిరుగుతున్నాయి. ఈ మధ్య మీకు కష్టాల తాకిడి బాగా ఎక్కువైంది. అసలంటే కూర్చోవటానికి లేకుండా, నుంచోవటానికి లేకుండా, ప్రశాంతంగా తిని ఎన్నాళ్లైందో, ప్రశాంతంగా కంటినిండా రాత్రిపూట అట్లా మంచం మీద వాలిపోంగానే నిద్రపోయి ఎన్నాళ్లైందో, మీరు రాత్రిపూట నిద్రలేక బాధపడిన సందర్భాలు ఎన్నో. అలాగే తినాలా తినాలా అనుకున్నా కూడా సరిగ్గా ఆకలి లేక, లేకపోతే ఏదో సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలవ్వచ్చు, లేకపోతే కొన్ని అప్పుల సంబంధించిన సమస్యలవ్వచ్చు. ఇలా వీటితో పాటుగా ఇంకా వీటికి మించి మీకేదో ఒక మానసిక సమస్య, అంటే మిమ్మల్ని ఏదో పట్టి ఇబ్బంది పెడుతున్నట్లుగా, ఏదో మిమ్మల్ని పట్టి పీడిస్తున్నట్లుగా మీకేంటంటే భయము. భయం లేని వ్యక్తులకు మీకు కూడా భయముందని తెలియజేస్తుందన్నమాట ఆ శక్తి అనేది. అలా మీరు భయపడటం భయపడటం అనే కన్నా మిమ్మల్ని భయపెడుతుంది అని చెప్పొచ్చనమాట. అలా భయపడిపోవటం, కంగారు పడిపోవటం, క్షణానికి ఒక రకంగా ఆలోచనా విధానం మారిపోవటం, ఎప్పుడూ కూడా మీరు ఎక్కువగా మీరు ఆలోచించరు. కర్కాటక రాశివారిని మీరు గమనించుకోండి. ఎక్కువగా ఏ విషయం గురించైనా సరే అటో ఇటో వెంటనే డెసిషన్ తీసేసుకుంటారు. కానీ మీరు కర్కాటక రాశివారికి ఈ మధ్య ఏంటంటే కొంచెం అతిగా ఆలోచిస్తున్నారన్నమాట.
అతిగా ఆలోచించడం, మళ్లీ ఒక నిర్ణయాన్ని తీసుకుని మళ్లీ వెంటనే దాన్ని మార్చుకోవటం అవ్వచ్చు. ఇట్లా రకరకాలుగా అనారోగ్య సమస్యలు కూడా ఈ మధ్య మీకు బాగా ఎక్కువయ్యాయి. అంటే రాత్రిపూట నిద్రపట్టకపోవటం, ఒళ్లంతా నొప్పులు, కాళ్ల నొప్పులు, జ్వరం రావటము, ఇట్లా చూసుకున్నట్లయితే గత కొంతకాలంగా మీకసలు ఏదీ కూడా మీకు అనుకూలంగా లేదు. ఏ పనిమీద మీకు దృష్టి ఉండడం లేదు, శ్రద్ధ లేదు, పని చెయ్యాలన్న ఆసక్తి కూడా పూర్తిగా తగ్గిపోయింది. ఇదివరకు మీకు అంటే డబ్బు సంపాదించాలి, మంచిగా సెటిలవ్వాలి అని బాగా పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉండేది. నలుగుర్లో ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి, పేరు ప్రఖ్యాతలు కావాలి అని చెప్పి ఆలోచించేవాళ్లు. కాని ఈ మధ్య ఆ ఆశ కూడా తగ్గిపోయిందనమాట. అంటే మనిషికి పునాది ఏంటంటే ఆశ. ఆశ ఉంటేనే ఏ మనిషైనా సరే జీవితంలో కష్టమనేది ఎక్కువగా పడగలుగుతారు. అలాంటి ఆశ గనకపోతే ఇక మనిషి జీవితంలో ఏ రకంగా కూడా ముందుకు వెళ్లలేరు. మనిషిని నడిపించేది ఏంటంటే ఆశ. అలాంటి ఆశ కూడా ఈ మధ్య మీకు చాలా వరకు కూడా తగ్గిపోయిందన్నమాట. ఉంటే ఉంది, లేకపోతే లేదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. అలాగా అంతగా మీలో చాలా వరకు కూడా మార్పులు చేర్పులు వచ్చాయని చెప్పుకోవచ్చు. అంటే దీనికి కారణమేంటంటే మీలో ఆ దుష్టశక్తి ప్రవేశించడం అనేది జరిగింది. అంటే శక్తి అని చెప్పాం కదండి, ఆ శక్తి ఏంటంటే మంచి శక్తి కాదు, అంటే దైవశక్తి కాదు, ఒక దుష్టశక్తి అనేది మీలోకి ప్రవేశించడం అనేది జరిగింది. ఆ దుష్టశక్తి ప్రవేశించినప్పటి నుంచి మీలో నిదానంగా చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరిగింది. అప్పటిదాకా సమస్యలు రావటం ఒక ఎత్తు, కానీ ఇప్పటినుంచి అంటే ఆ దుష్టశక్తి ప్రవేశించినప్పటినుంచి మీకు సమస్యలనేవి డబులైపోయినాయి. అసలు వాటికి పరిష్కారాలు కూడా ఉండట్ల. అంటే డబ్బైతే సంపాదించుకుని తెచ్చుకుంటాము, కాని అసలు సంపాదన మీద ఆశ లేదు. మానసిక స్థితి సరిగ్గా లేక భయము, కంగారు, నిద్రపట్టకపోవటం, ఇలా చాలా రకాలుగా మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేసేస్తోంది ఆ దుష్టశక్తి. దాన్నుంచి మీకు అంటే అసలు ఏంటి ఇది, ఈ సమస్యలేంటి, దేవుడేంటి మామీద ఇంత కక్ష కట్టాడేంటి, మా జీవితం ఇట్లా రాసిపెట్టుందేంటి ఇంత భయంకరంగా అని చెప్పేసేసి మీరే భయపడుతున్నటువంటి సందర్భాలు ఖచ్చితంగా మీకు ఈ మధ్య జరిగినాయి. అలాగా అసలు మరి ఏం చెయ్యాలో అర్థం కావట్లా, ఏం జరిగిందో తెలియట్లా. దాదాపుగా దేవునికి పూజలు కూడా చేస్తున్నారు, మనసులో భక్తి శ్రద్ధలైతే ఉన్నాయి, కాని చేస్తున్నారు, కాని ఆ సమస్యల నుంచి మాత్రం మీరు బయటపడలేకపోతున్నారు.
అలా కర్కాటక రాశివారు మీలో మీరు ఒంటరిగా కూర్చుని కుమిలిపోయినటువంటి కుమిలిపోతూ చాలా వరకు కూడా నలిగిపోతున్నారు అని చెప్పుకోవచ్చు. అది అసలు దీనంతటికీ కారణమేంటనేది మీకు తెలియట్లా. దానికి కారణమేంటంటే మీ ఇంటి లోపలికి గత కొంతకాలం నుంచి, అంటే ఈ మధ్య చూసుకున్నట్లయితే మీరు ఒక దుష్టశక్తి అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశించడం అనేది జరిగింది.
అది కూడా స్వయంగా మీ ద్వారాగానే జరిగింది. అది మీ ద్వారాగా ఎలా జరిగిందన్న సంగతి మీకు తెలీదు. ఎందుకంటే అసలు అలా దుష్టశక్తి ప్రవేశించిందనే తెలీదు. అసలు ఈ సమస్యలన్నిటికీ కారణం ఆ దుష్టశక్తి అని తెలీదు, ఏమీ తెలీదు. అంటే మామూలుగా సమస్యలొస్తున్నాయని ఇట్లా మీరు భావిస్తున్నారు, దానికి పరిష్కారం ఏంటా అని అది మీకు అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే మీ ఇంట్లో దుష్టశక్తి అది మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతోంది. దాన్ని మీరు అర్జెంటుగా ఇవాల్టి రోజున బయటకు తరిమేయాల్సినటువంటి సమయం అనేది వచ్చింది. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ విషయం అనేది తెలియక ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మాత్రం మీ అదృష్టవశాత్తు మీకా విషయం తెలిసింది కాబట్టి ఆ దుష్టశక్తిని మీరు అర్జెంటుగా తరిమికొట్టాలి. లేకపోతే మాత్రం మీరింకా తరువాత చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఈ దుష్టశక్తి అసలు ఎలా ప్రవేశించింది ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ కర్కాటక రాశివారేంటంటే వారు మీరు ఏదన్నా పనుల మీద వేరే ఊరెక్కడికన్నా వెళ్ళి ఉండవచ్చు, లేకపోతే నాలుగు దిక్కులు కలిసేటటువంటి రోడ్డు దగ్గర ఎక్కడన్నా ఎవరన్నా అంటే నిమ్మకాయలు కానివ్వండి, లేదా ఎర్రనీళ్లు కానివ్వండి, మిరపకాయలు కానివ్వండి, వాళ్లకు సంబంధించి ఏదన్నా దిష్టి తీసేసి దోషాలు తీసేసుకుని వాళ్ల మీద ఏదన్నా చెడు ప్రయోగాలు చేపిచ్చుంటే అవి తీసేసుకుని వాళ్ళు రోడ్ల మీద పోస్తే అవి మీరు తొక్కటమన్నా జరిగింది. ఇట్లా నాలుగు దిక్కులు కలిసే రోడ్డు, లేకపోతే మీరు నడిచే దారిలో కూడా కావాలని చెప్పి వేస్తూ ఉంటారు, అలా తొక్కాలని చెప్పేసి అలా మీరు తొక్కటమైనా జరిగింది. అది మీరు నడిచే దారిలో అవ్వచ్చు, లేకపోతే ఎక్కడన్నా వేరే ఊర్లో అవ్వచ్చు, నాలుగు దిక్కులు కలిసే రోడ్డవ్వచ్చు, లేకపోతే చీకట్లో ఎక్కడన్నా తొక్కి ఉండవచ్చు. ఇట్లా మీరు ఎక్కడన్నా కానీ ఇట్లా వాళ్లకు సంబంధించినటువంటి ఆ చెడు ప్రయోగం తీసేసుకున్నది మీరు తొక్కటం అనేది జరిగిందనమాట. అది మీ కాళ్ల వెంట ప్రవేశించింది. అంటే మీ కాళ్ల వెంట అది మీ ఇంటి లోపలికి ప్రవేశించింది. అంటే మీరు కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వచ్చేశారన్నమాట. అంటే కాళ్లకు చెప్పులుంటున్నాయి కదా, షూస్ ఉంటున్నాయి కదా, స్లిప్పర్స్ ఉంటున్నాయి కదా అని చెప్పేసేసి మీరు లోపలికి అట్లా వచ్చేశారు, కాళ్ళు కూడా కడుక్కోకుండా. అలా వచ్చినప్పుడు అది మీ కాళ్ల వెంటపడి మీ ఇంట్లోకి నిదానంగా ప్రవేశించింది. ప్రవేశించి ఇక అది రోజులు గడిచే కొద్ది రోజులు గడిచే కొద్దీ అది ప్రశాంతంగా దాని బలాన్ని పెంచుకుంది. మీ ఇల్లంతా కూడా ఆవహించింది, మీలో కూడా ఆవహించేసి ఇక మొత్తం కూడా ఆ ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని మొత్తం కూడా అదేంటంటే అంతా కూడా సర్వనాశనం చేసేసింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దుష్టశక్తి యొక్క ఉద్దేశమేంటంటే అంతం చేయటం. అలాగా ఆ దుష్టశక్తి నిదానంగా దాని యొక్క శక్తిని పెంచుకుని దైవశక్తిని తగ్గించేసి దైవశక్తిని తగ్గించేసి చాలా వరకు కూడా అది ఏ రకంగా అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అనుకుంటోందో అన్ని రకాలుగా మనిషి యొక్క మనసు మీద మనుషుల మీదే ప్రతాపమనేది చూపిస్తూ అలాగా చాలా కాలంగా అది అంటే బలపడింది అని చెప్పుకోవచ్చు. కాని మీకున్నటువంటి దైవశక్తి ఎక్కడికక్కడ ఇంకా మిమ్మల్ని చాలా వరకు కాపాడుకుంటూ వస్తోందండి. మీరు దైవాన్ని పూర్తిగా నమ్మే వ్యక్తులు కాబట్టి మీరు చేసిన పూజల వల్ల, పుణ్యాల వల్ల చాలా వరకు కూడా మీరు చాలా వరకు దైవశక్తి మీ వెన్నంటి ఉండి కాపాడుతోంది. లేకపోతే చాలా కోలుకోలేని దెబ్బ తగలాల్సినటువంటి వ్యక్తులన్నమాట మీరు. అందుకే మిమ్మల్ని ఇక్కడ నేను అదృష్టవంతులని చెప్పడం అనేది జరిగిందనమాట.
అలా దైవశక్తి మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తోంది. ఆ దుష్టశక్తి బలం అనేది చాలా ఎక్కువైంది. కానీ ఆ దుష్టశక్తిని ఇంట్లో నుంచి బయటకి పంపించేసేయాలి. పంపించేసినప్పుడు మాత్రమే మీకు ఈ చెడు కీడు అంతా కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. అది మీ కాళ్ల వెంట ప్రవేశించింది. అది మీరు కావాలని చేసింది కాదండి. అది ఒక టైం అనుకోవచ్చు. అంటే ఏదన్నా మిట్ట మధ్యాహ్నాల టైంలో తిరిగి ఉండవచ్చు, లేకపోతే రాత్రి సమయాల్లో తిరిగి ఉండవచ్చు. జనం కావాలని రోడ్ల మీద అట్లా తొక్కే కాడ పోస్తే అట్లా మీరు తొక్కి ఉండవచ్చు. అది నిమ్మకాయ అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా దారాలవ్వచ్చు, ఏదన్నా కానివ్వండి. అలాగ జరగాల్సింది జరిగింది. అది మీరు కావాలని చేయలేదు. కానీ ఇవాల్టి రోజున దానివల్ల చాలా నరకమైతే మీరు అనుభవిస్తున్నారు. ఇప్పుడు మీరు మాత్రం దాన్ని పూర్తిగా బయటికి పంపేయాలి. పంపిస్తేనే ఆ దైవశక్తి అనేది మీకు పూర్తిగా ఇంకా అంటే ఆ దుష్టశక్తి బయటికి పూర్తిగా పంపించేసినప్పుడే మీ ఇల్లు పవిత్రమవుతుంది. లేకపోతే ఆ చెడు అంటే చెడు మంచి ఎప్పుడూ కూడా ఒకచోట ఉండలేవండి. దైవశక్తి దుష్టశక్తి ఒకచోట ఉండడం అనేది అసలు అది జరగని పని. కాబట్టి ఆ దుష్టశక్తిని మీరు పంపించేసేసేయాలి. ఎందుకంటే అది బలంగా తిష్టవేసుకుని మరీ కూర్చుంటుంది గత కొంతకాలం నుంచి. కాబట్టి ఈ సమస్యలను అన్నింటి నుంచి బయటపడాలి అనంటే మీరు దాన్ని తరిమి కొట్టేసేయాలి. అది మరి ఎలా తరిమి కొట్టాలి ఏంటి అంటే, పూజలు ఒక్కటి చేస్తేనే మీకు ఆ దుష్టశక్తి వెళ్ళిపోతుందా అంటే ఖచ్చితంగా వెళ్ళిపోదండి. పూజలతో పాటుగా మీరేంటంటే ఈ పరిహారం కూడా చెయ్యాలి. చేస్తేనే ఆ దుష్టశక్తి అనేది బయటకు వెళ్లడం అనేది జరుగుతుంది. మీరేం చేస్తారంటే మీకు దగ్గర్లో ఉన్నటువంటి జంటనాగుల విగ్రహాల దగ్గరికి వెళ్ళి, అంటే నాగేంద్రస్వామి పుట్టలాగా అంటే మనం పాలు పోస్తూ ఉంటాం కదండి పండగ సందర్భంలో, అలాగా ఆ నాగేంద్రస్వామి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ జంటనాగుల విగ్రహాలనేవి ఉంటాయన్నమాట. ఆ జంటనాగుల విగ్రహాలకు మీరేంటంటే చక్కగా ఒక రోజున అంటే మంగళవారం కానీ లేదా ఆదివారం కానీ ఇట్లా మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు వీలుని చూసుకుని ఆ జంటనాగుల విగ్రహాల దగ్గరికి వెళ్ళి మీరు ఈ దీపం అనేది వెలిగించాలి. అంటే మంగళవారం కావచ్చు, ఆదివారం కావచ్చు, మీరు ఏ రోజైతే చేస్తారో ఆ వారాలు ఇట్లా నాలుగు వారాలు చేయాల్సి ఉంటుంది. చేస్తే నాలుగు మంగళవారాలు కానీ లేదా నాలుగు ఆదివారాలు కానీ ఇట్లా చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే చేసినప్పుడు మాత్రం నియమనిష్టలతో చెయ్యాలి. చక్కగా తలంటు స్నానమనేది చేసేసి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకుని నలుపు రంగు బట్టలనేవి ధరించకుండా మీరు నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో మీరు చక్కగా ఆ మీ దగ్గర్లో ఉన్నటువంటి ఆ జంటనాగుల విగ్రహాల దగ్గరికి వెళ్ళేసేసి మీరేంటంటే వాటిని శుభ్రంగా నీటితో కడిగేసేసి ఆ విగ్ ఆ వాటికి చక్కగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా పుష్పాలనేవి దగ్గర్లో ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి పుష్పాలు పెట్టేసేసి ఆ జంటనాగుల విగ్రహాల యొక్క తోకల దగ్గరేంటంటే జిల్లేడు ఆకు అనేది పెట్టి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసేసి ఆ ఆకు మీద కూడా దానిమీద ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేసేసి ఆ జంటనాగుల నాగుల విగ్రహం యొక్క తోక దగ్గర పెట్టాలి. అలాగే మీరేంటంటే ఒక దీపం కూడా వెలిగించాలి. నువ్వుల నూనె అనేది పోసేసి మట్టి పిలిమిదిలో దీపం వెలిగించాలి. రెండు అరటిపండ్లు అక్కడ నైవేద్యంగా పెట్టేసేయండి. పెట్టేసేసి చక్కగా నమస్కారం చేసుకుని పదకొండు సార్లు ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా మీరు నాలుగు మంగళవారాలు కానీ నాలుగు ఆదివారాలు కానీ చెయ్యాలన్నమాట. మీరు సంకల్పం చెప్పుకుని చెయ్యాలి. అంటే మీ జాతకపరంగా కాస్తంత సర్పదోషాలు కూడా మీకు మీ జాతకంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ సర్పదోషాలవచ్చు, నాగదోషాలవచ్చు, ఇట్లా మీ ఇంట్లో ప్రవేశించినటువంటి ఆ దుష్టశక్తిని పూర్తిగా బయటికి పంపించేసేటానికి మీరు చేసే ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మీరు ఒక కొబ్బరికాయని కూడా ఖచ్చితంగా కొట్టాలి. ఇలా నాలుగు మంగళవారాలనేవి మీరు చెయ్యాల్సి ఉంటుంది. నియమనిష్టలతో చెయ్యాలి. ఒకవేళ ఏదన్నా ఒక వారం ఏదన్నా ఇబ్బంది వచ్చి ఆపారనుకోండి, తర్వాత నుంచి మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఇలా నాలుగు మంగళవారాలు మాత్రం తప్పకుండా పూర్తి చెయ్యాలి. నాలుగు ఆదివారాలైనా చెయ్యొచ్చు. ఆ రోజుల్లో నాన్ వెజ్ గాని, అంటే చికెను, మటను, కోడిగుడ్డు ఇలాంటివేవీ పొరపాటున కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా చేసేసేయండి. ఒకవేళ మాకు ఇలా నాగేంద్రస్వామి గుడి దగ్గర్లో మాకు అందుబాటులో లేదు అని అనుకుంటే మీకు దగ్గర్లో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అయినా సరే మీరు ఈ నియమం అనేది ఆచరించవచ్చు.
ఇక్కడ కర్కాటక రాశివారు గమనించాల్సిందేంటి అంటే, మనకు పరమేశ్వరుడి యొక్క మెడలో కూడా నాగేంద్రస్వామి ఉంటారు కాబట్టి చక్కగా శివలింగానికి ఒక చెంబుడు నీటితో అభిషేకం చేసేసి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసేసి మారేడు దళం మీద చక్కగా మీరు ఒక దీపం అనేది వెలిగించండి. అలాగే ఓం నమశివాయ అనే మంత్రాన్ని కూడా మీరు పదకొండు సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు వరకు మీరు చెప్పుకోవచ్చు. ఇలా మీకు ఆ నాగేంద్రస్వామి గుడి అందుబాటులో ఉంటే అక్కడ చెయ్యండి. లేదా మాకు అందుబాటులో లేదనుకున్నవాళ్లు శివాలయంలోనైనా సరే మీరిది చెయ్యొచ్చు. ఇబ్బందైతే ఏమీ ఉండదు. మీరు ఒకవేళ నాగేంద్రస్వామి గుడికి వెళ్ళి జంటనాగుల విగ్రహాల దగ్గరైతే మంగళవారం కానీ ఆదివారం కానీ చెయ్యండి. మాకది అందుబాటులో లేదు అని అనుకుంటే నాలుగు సోమవారాలు శివాలయంలో ఇట్లా మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసేసేయండి. అలా చేయటం వలన మీకున్నటువంటి ఆ దుష్టశక్తి ప్రభావం ఏదైతే ఉంటుందో అది పూర్తిగా మీ ఇంటి లోపల నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే మీరు ఇంట్లో కూడా పార్వతీ పరమేశ్వర్ల ముందు తప్పకుండా ఇంట్లో దీపారాధన కూడా చెయ్యాలి. అలా మీరు నాలుగు సోమవారాలు ఇంట్లో కూడా చెయ్యాల్సి ఉంటుంది. అలా ఇంట్లో దీపం వెలిగించుకొని మీరు తర్వాత గుడి దగ్గర ఇలా చెయ్యాలి. గుడి దగ్గర కూడా దీపం వెలిగించాలి. ముందు ఇంట్లో దీపం వెలిగించాకి గుడి దగ్గర వెలిగించాలి. ఇలా మీరు ఏ వారాలు మీకు అందుబాటులో ఉంటే, అంటే శివాలయంలో చెయ్యాలనుకుంటే నాలుగు సోమవారాలు చెయ్యండి. లేదా మంగళవారం కానీ ఆదివారం కానీ మాకు నాగేంద్రస్వామి గుడి అందుబాటులో ఉంది అనుకుంటే నాలుగు మంగళవారాలు కానీ లేదా నాలుగు ఆదివారాలు కానీ ఇట్లా మీ వీలు చూసుకుని ఏ వారం కుదురుతుంది అని చూసుకుని మీరు చెయ్యండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఇబ్బందైతే ఏమీ లేదు. కాబట్టి మీరిలా చేయటం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ దుష్టశక్తి ఏదైతే ప్రవేశించిందో అది పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనకి నాగేంద్రస్వామి గుడిలో మీరిట్లా చేయటం వలన జంటనాగుల యొక్క విగ్రహాలనేవి చాలా శక్తిని కలిగి ఉంటాయి.
అసలు వీటివల్ల మీకు భార్యాభర్తల మధ్య కూడా చాలా వరకు కూడా అంటే ఆ ప్రేమాభిమానాలు ఇవన్నీ కూడా తగ్గిపోయినాయని చెప్పుకోవచ్చు. గొడవలు కూడా చాలా ఎక్కువయ్యాయి. కాబట్టి ఆ దుష్టశక్తిని తరిమి కొట్టాలి అంటే దైవశక్తి యొక్క భయం అనేది ఆ దుష్టశక్తికి ఉండాలి. కాబట్టి ఈ ఈ నాగుల విగ్రహాలు ఏవైతే ఉంటాయో జంటనాగుల విగ్రహాలు, వాటిని చూసినప్పుడు మాత్రమే ఆ దుష్టశక్తికి భయంతో పూర్తిగా మీ ఇంటి లోపల నుంచి అంటే బయటికి పారిపోయే అవకాశం అనేది ఉంటుంది. నాగేంద్రస్వామి యొక్క రూపాన్ని చూసినప్పుడు దుష్టశక్తి ప్రభావం తగ్గుతుంది. కాబట్టి ఈ పరిహారం పూర్తిగా మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తిని తరిమికొట్టేస్తుంది. మీకు నిదా నిదానంగా మార్పులనేవి మీకే అర్థమవుతాయి. అంటే ఇలా చేసిన తర్వాత మీకు పూర్తిగా ఆ మార్పు అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడెలా ఉంది ఏంటనేది ఆ తేడా అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక పెద్ద బరువును తీసి మీ నెత్తిమీద నుంచి కింద పెట్టినట్లుగా ఉంటుంది. అంత హాయిగా, అంత ప్రశాంతంగా ఉంటుంది. మీకున్నటువంటి మానసిక ఒత్తిడి, అనారోగ్య పరిస్థితి, ఇట్లా మీరు దేని గురించైతే ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు సంతోషంగా ఉంటారు. ఇప్పటినుంచి మీలో ఆశ, ఆరాటం అనేవి పెరుగుతాయి. మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ప్రశాంతంగా తినగలుగుతారు. ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. ఇట్లా మీకు అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ దుష్టశక్తి అనేది ప్రవేశించి ఎక్కువ కాలం అవ్వలేదు కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది చేసి దాన్ని బయటికి తరిమే తరిమి కొట్టండి. దీన్ని ఇప్పటి కూడా మీరు విని ఏముందిలే అని నిర్లక్ష్యం గనక చేసినట్లయితే మాత్రం అది వేర్లతో సహా పాతుకుపోతుందంటారు. చూడండి, మొక్కై వంగనిది మానై వంగుతుంది. చెప్పండి, అది మహావృక్షమైన తర్వాత అది మీరు పీకేయాలంటే ఇలాంటి పరిహారాలు కూడా మీకు సరిపోవు. కాబట్టి ఏముందిలే అని చెప్పేసేసి పక్కన పడేయకుండా చెప్పినట్లుగా మీరు ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేయటం వల్ల మీకు నమ్మకం ఉన్నా సరే, నమ్మకం లేదనుకోండి, నమ్మకం లేకపోయినా సరే చేయటం వల్ల నష్టమైతే ఏమీ లేదు కదా. దీనికి ఖర్చు పెట్టేది ఏమీ ఉండదు. ఇలా చేయటం వల్ల మీకున్నటువంటి అన్ని సమస్యలన్నీ తొలగిపోయి మీకు బాగా కలిసి వస్తుందే కానీ ఇది మీకు ఏమన్నా టైం వేస్ట్ అయ్యేది కాదు, డబ్బు వేస్ట్ అయ్యేది కాదు, ఇలా ఏ రకంగా కూడా నష్టపోయేదైతే కాదు. కాబట్టి మీరు నమ్మకంతో చెయ్యండి. ఎందుకంటే దైవాన్ని నమ్మకపోతే మన జీవితానికి విలువనేది ఉండదు. జీవితంలో దైవాన్ని నమ్మకపోతే ఆ యొక్క మనిషి యొక్క ఉనికికే గుర్తింపనేది ఉండదు. కాబట్టి మీరు నమ్మకంతో ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న ఆ చెడంతా కూడా బయటికి పారిపోయి మీకంతా కూడా దైవశక్తి ఇక పూర్తిగా మీ ఇంటిని, మిమ్మల్ని ప్రతి క్షణం కూడా కాపాడుతూ ఉంటారు. దైవశక్తి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. లేకపోతే మాత్రం చాలా సమస్యలనేవి మొదలవుతాయి. ఏముందులే అనుకుంటే సమస్యల సంఖ్య మాత్రం గట్టిగా మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఇది కర్కాటక రాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తప్పకుండా చెయ్యాల్సినటువంటి పని.
మీలో ఎక్కువ శాతం ఈ మధ్య మీరు గమనించుకోండి. మీకు గత కొంతకాలంగా మీకు సమస్యలనేవి ఎట్లా ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయన్న విషయం మీ మనసుకే తెలుస్తుంది. కొన్ని మీరు మర్చిపోయి ఉండవచ్చు, కానీ చాలా రకాలుగా చాలా ఇబ్బందే పడ్డారని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ పడుతున్నారు కూడా. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అనేది మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అలాగే మీరు తీసుకోవలసిన జాగ్రత్తలేంటంటే, బయట నుంచి వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. అలా కాళ్లకు స్లిప్పర్స్ ఉన్నాయిలే, షూస్ ఉన్నాయిలే అని చెప్పేసేసి డైరెక్ట్గా ఇంటి లోపలికి వెళ్ళిపోకుండా బయట నుంచి ఎక్కడ్నుంచైనా వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్లు కడుక్కొని లోపలికి వెళ్ళండి. అలాగే తిరగకూడని సమయాల్లో మధ్యాహ్నాల పూట, రాత్రుల పూట అలా ఏదన్నా నాలుగు దిక్కులు కలిసే రోడ్లల్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడికన్నా ఒంటరిగా వెళ్ళటం కానివ్వండి, ఎవరన్నా పిలిచారని వెళ్ళటం కానివ్వండి, ఇలాంటివి చేయవద్దు. ఇలాంటివి చేస్తే మనకేంటంటే ఆ దుష్టగ్రహాలనేవి ఎప్పుడు ఏ రూపంలో ఎలా ఎదురవుతాయో మనకి తెలియదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ఇలాంటివి రకరకాల రూపంలో మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ, ఏ సమయాల్లో పడితే ఆ సమయాల్లో వెళ్ళటాలు చేయవద్దు. రోడ్ల మీద నడిచేటప్పుడు కూడా ముఖ్యంగా అదే నాలుగు దిక్కులు కలిసే రోడ్లు కానివ్వండి, అమావాస్య తిథుల్లో, ఆదివారాల్లో ఇలాంటప్పుడు కూడా కాస్త రోడ్ల మీద జాగ్రత్తగా చూసుకొని నడవండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు కాళ్లు కడుక్కొని రండి. ఇంట్లో తప్పకుండా దీపారాధన చేస్తూ ఉండండి మీకు కుదిరినప్పుడల్లా. ఇలా చేయటం వలన ఇక జీవితంలో ఎటువంటి ఇబ్బంది అనేది కూడా మీకు రాకుండా ఉంటుందన్నమాట. అలాగే మీకు చేసే ఉద్యోగాల్లో కానివ్వండి, వ్యాపారాల్లో కానివ్వండి బాగా కలిసి వస్తుంది. మీకైతే ఇబ్బందేమీ ఉండదండి. మీరు దైవాన్ని పూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తులు కాబట్టి దైవం మిమ్మల్ని తప్పకుండా ప్రతి క్షణం కూడా కాపాడుతూ ఉంటుంది. అలాగే మీరు కూడా దైవాన్ని ఎప్పుడూ కూడా వెనకవెయ్యొద్దు. దైవ నామస్మరణ చేస్తూ ఉండండి. దైవానికి దగ్గరగా ఉండండి. ఇలా చేయటం వల్ల మీకంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అర్థమైంది కదండి? కర్కాటక రాశివారికి ఏ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది, అది ఎలా ప్రవేశించింది, దాన్ని బయటికి తరిమికొట్టే మార్గం కూడా ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది కర్కాటక రాశి వ్యక్తులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించిన వారవుతారు. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. అలాగే మీకు తెలిసినటువంటి కర్కాటక రాశి మిత్రులెవరైనా ఉంటే వారికి కూడా తప్పకుండా షేర్ చేయండి. వారికి కూడా ఈ వీడియో అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇలాంటి విలువైనటువంటి సమాచారాలు మీకు అందుతాయి. కాబట్టి ఇంత విలువైనటువంటి సమాచారం అనేది మీకు తెలియజేసినందుకు కాను మన వీడియోకి ఒక్క లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ అనేది మరికొంతమందికి చేరటానికి సహాయపడుతుంది. తద్వారా ఆ భగవంతుడు మీకు కూడా ఏదో ఒక రూపంలో తప్పకుండా సహాయం చేస్తాడు. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.